Hi, hello, welcome to my channel M Shailaja.
Mogali gardens మనం చాలా చోట్ల ఉంటాయి, కానీ శ్రీనగర్లో ఉండే మొగలి గార్డెన్స్ చాలా పెద్దవండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఈ మొగలి గార్డెన్స్ అనేవన్నీ ఫేషియస్ సైడ్లో మొఘల్ చక్రవర్తులు నిర్మించిన తోటలు. ఈ గార్డెన్స్లో ఉన్న ఫౌంటైన్స్ అన్నీ కూడా న్యాచురల్, పైనుంచి మంచు కరిగి ఫ్రెష్ వాటర్, వాటర్ ఫాల్స్ వల్లే వస్తుంది. ఈ వాటర్ని మనం త్రాగితే చాలా తీయగా చాలా మంచిగా ఉంటాయి. మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు బాబర్ చార్బాగ్ తనకి ఇష్టమైన తోటగా అభివర్ణించారు. యూరప్ చెందిన పర్యాటకులు భారత్ గురించి రాసిన the accounts of India వంటి పుస్తకాల్లో ఈ గార్డెన్ గురించి చాలా గొప్పగా చెప్పినారు. మొఘల్ సామ్రాజ్యం స్థాపించిన దగ్గర నుంచి గార్డెన్స్ నిర్మాణం ఎక్కువగా జరిగేది. వీరు నిర్మించిన ఏ గార్డెన్లోనైనా నాచురల్ వాటర్ ఫాల్స్, వాటర్ ఫౌంటైన్స్ న్యాచురల్గా గ్రో అయ్యే విధంగా ఏర్పాటు చేసినారు. మనకి హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీలో ఉన్న మొగలి గార్డెన్ కూడా ఈ శ్రీనగర్లో ఉండే మొగలి గార్డెన్ స్టైల్లోనే ఉంటాయి. ఈ మొగలి గార్డెన్స్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ మనం నిలబడితే చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. ఈ మొగలి గార్డెన్స్లో కూడా మనకి ఇక్కడ కాశ్మీరీ డ్రెస్లు వేసుకొని ఫోటోషూట్ ఉంటుందండి. చాలా అద్భుతంగా తీస్తారు. కాశ్మీరీ అబ్బాయిల వలె, కాశ్మీరీ అమ్మాయిల వలె, కాశ్మీరీ చిన్న బాబుల వలె, పాపల వలె చాలా అందంగా ఫోటోషూట్ ఉంటుందండి. ఈ గార్డెన్లోకి తీసుకుపోయి మనకి కాశ్మీరీ డ్రెస్సులు వేసి ఫోటోషూట్ చేస్తారు. చాలా అందంగా ఉంటుందండి. చూసిండ్రు కదా మొగలి గార్డెన్ గురించి. నెక్స్ట్ తులిప్ గార్డెన్, చాలా బ్యూటిఫుల్ గార్డెన్ అండి. ఆ గార్డెన్ గురించి నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇట్లు మీ మా శైలజ మాసెట్టి, మహబూబాబాద్.